అందరికీ నమస్కారం అండి ఇవాళ ఏలూరు పార్లమెంట్లో మనము ఎప్పుడో నుంచి ఫాలోఅప్ చేసే నాలుగు రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ ఇవన్నీ కూడా ఇవాళ శాంక్షన్ అయ్యాయి నాలుగు ఉంగటూరు కాన్స్టిట్యెన్సీకి సంబంధించి నాలుగు ఫ్లైఓవర్లు ఆర్బీస్ని నుంచి ఈ ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుంది అందరు కూడా ఇబ్బంది పడుతుంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆర్ఓబీస్ అన్నీ కూడా తీసుకొని రావాలని ఆకాంక్షతో రెగ్యులర్గా రైల్వే మినిస్టర్ గారిని ఫాలోఅప్ చేసుకుంది ఇవాళ మనకి నాలుగు ఆర్ఓబీలు శాంక్షన్ అవ్వడం జరిగింది ఉంగటూరు కాన్సెన్స్కి సంబంధించి ఒకటి భీమడోల్ దగ్గర ఇది ద్వారక తిరుమల కొల్లేరు టూరిజం స్పాట్కి కొంచెం ఈజీగా కనెక్టివిటీ కోసము ఫ్లైఓవర్ ఆరోబి వేయడం వల్ల ఫ్లైఓవర్ వేయడం వల్ల ట్రాఫిక్ జామ్ ఎప్పుడో నుంచి ఉండే ట్రాఫిక్ జామ్ మనము ఓవర్కమ్ అవ్వచ్చు ఇవాళ ఈ ప్రాబ్లం వల్ల ట్రాఫిక్ అంతా కూడా ఒక లైన్ లేక వస్తుంది భీముడోల్ దగ్గర అలాగే ఎల్సి నెంబర్ త్రీ సిక్స్ ఫోర్ కైకారం దగ్గర త్రీ సిక్స్ ఫోర్ కైకారం దగ్గర డెల్టాకి పోవడానికి ట్రాఫిక్ సమస్య ఉంటుంది ఆ ట్రాఫిక్ సమస్య కూడా ఈ డెల్టా ఏరియాలో తగ్గిపోవడానికి ఆరోబి తో తోటుబాడు పడుతుందని మీకు అందరికీ తెలుపుతున్నాం అలాగే ఇవాళ ఎల్సీ నెంబర్ త్రీ సిక్స్ ఫైవ్ చేబ్రోల్ దగ్గర ఎల్సీ నెంబర్ త్రీ సిక్స్ ఫైవ్ కనెక్టింగ్ బిట్వీన్ కొత్తపల్లి టు నర్సాపురం ఇక్కడ డెల్టాకి అప్పర్ ల్యాండ్ నుంచి డెల్టాకి కనెక్టింగ్ కోసం నర్సాపురం కనెక్టింగ్ కోసం ఈ ఆరోబి చాలా వరకు ఉపయోగపడుతుందని కూడా మీకు తెలుస్తున్నాం దీనివల్ల చాలా వరకు ట్రాఫిక్ జామ్స్ మీకు ఐడియా ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కువ జామ్స్ అన్ని కూడా తగ్గిపోతాయని కూడా మీకు అందరికీ చెప్తున్నాం అలాగే ఎల్సీ నంబర్ త్రీ సిక్స్ సిక్స్ ఉంగటూరు దగ్గర లైన్ రోడ్ కనెక్టింగ్ ఉంది అక్కడ అక్కడ యూనివర్సిటీ ఉంటుంది ఆర్టికల్చర్ యూనివర్సిటీ ఆర్టికల్చర్ యూనివర్సిటీకి కనెక్టింగ్ ఇబ్బందిగా ఉండింది దాంతో ఈ ఆరోబితో ఆ విసులుబాటు కూడా కలిగించడం జరిగింది ఇవాళ ఈ నాలుగు ఉంగటూరు కాన్సెన్సీలో అప్రూవల్ రావడం జరిగింది వచ్చే ఆరు నెలల్లోనే పనులు కూడా స్టార్ట్ అవబోతున్నాయని మీ అందరికీ శుభవార్త కింద నేను చెప్పాలనుకున్నాను ఇవాళ అన్ని పనులు కూడా వచ్చే రోజుల్లో మొదలయ్యేటప్పుడు శంకుస్థాపనలకు కూడా ముందుకు వెళ్తామని కూడా మీ అందరికీ చెప్తూ ఇవాళ ఈ అన్నీ జరగడానికి రైల్వే మినిస్టర్ గారికి ప్రైమ్ మినిస్టర్ గారికి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మన ఏలూరు పార్లమెంట్కి ఎప్పుడు ఏది అవసరం ఉన్నా కూడా అందరు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు ఇవాళ మనం ఏ పని చేసుకోగలుగుతున్నామంటే అందరి సహకారంతో ఎమ్మెల్యేల సహకారంతో కూడా అన్ని పనులు చేసుకోగలుగుతున్నాను మీ అందరికీ తెలుపుతూ వచ్చే రోజుల్లో ఈ పనులన్నీ కూడా స్టార్ట్ అవ్వబోతున్నాయి మనకి ఏలూరు పార్లమెంట్